హాయ్, నమస్తే, welcome to Y R T V. Telangana రాష్ట్రంలో ఇప్పుడు ఏదైతే కేటీఆర్ని అరెస్ట్ చేస్తారంటూ చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కావచ్చు, అటు కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, పూర్తి స్థాయిలో చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. మొన్నటి వరకు ఏసీబీకి సంబంధించిన ఆ కేసులో అరెస్ట్ అవుతాడు, ఏదైతే ఏసీబీ ఆఫీస్ నుంచి డైరెక్ట్గా జైలుకు వెళ్తాడని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసిర్రు. ఆ రోజు వాళ్ళ ప్రచారాలు మొత్తం కూడా విఫలం విఫలమైనాయి. ఈరోజు చూసుకుంటే ఈడీకి సంబంధించి కూడా అదేవిధంగా ఆ రోజు కనుక ఎట్లా ప్రచారాలు చేసిరో ఈ రోజు కూడా ఈడీ ఆఫీస్ నుంచి డైరెక్ట్ ఏదైతే చెంచల్గూడ జైలు అని కొంతమంది అంటారు, మరో పక్క చూసుకుంటే చెర్లపల్లి జైలు అని కొంతమంది అంటారు, మరో పక్క చూసుకుంటే ఆ వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి సెంట్రల్ జైలుకి తీసుకువెళ్తారని కొంతమంది, అంటే రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఎందుకంటే కేవలం ఇటు రాష్ట్ర ప్రభుత్వమైనటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికి సంబంధించి ఏదైతే కుట్ర చేస్తున్నాడో, మరో పక్క చూసుకుంటే కేంద్రానికి చెందినటువంటి ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ నరేంద్ర మోడీ సంబంధించి కూడా అరెస్ట్ చేసి జైలుకు పంపించాలి. ఎందుకంటే ఇటు కాంగ్రెస్ పార్టీని ఒక దిక్కు ర్యాగింగ్ చేస్తున్నాడు, మరో పక్క చూసుకుంటే ఎన్డీఏ బీజేపీ పార్టీకి సంబంధించి ఆ నరేంద్ర మోడీని ప్రతిక్షణం కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజల పక్షాన ప్రతిక్షణం కూడా ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి ఎట్లా చేసి ఈయన నోరు మూయాలి, ఈయన జైలుకు పంపేయాలనే ఒక ఏదైతే దృఢమైన సంకల్పాన్ని వాళ్ళు పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంతసేపు కేటీఆర్ గురించి సంబంధించి ఏదైతే దుష్ప్రచారాలు మొత్తాన్ని కూడా కేటీఆర్ సంబంధించి పూర్తి మొత్తంలో అబద్ధ ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే మొన్నటి వరకు ఏదైతే ఈ ఫార్ములా రేస్ సంబంధించి దాంట్లో ఆ పెద్ద ఫ్రాడ్ జరిగిందని ఒక ఒకరు చెప్తే, మరొకరు దాంట్లో ఫ్రాడ్ కాదు వాస్తవంగా జరిగింది, మొత్తం ఫ్రాడ్ జరగలే కానీ యాభై ఐదు కోట్లకు సంబంధించి వీళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళకి సంబంధించిన ఏదైతే అది ఈరా ఈ రేస్ సంబంధించి ఏదైతే అకౌంట్కు ఉంటుందో దాని ఆర్బీఐ గైడ్లైన్స్ లేకుండా దాన్ని ట్రాన్స్ఫర్ చేసిర్రు అని మరొకరు చెప్పారు. అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల లోపనే రేవ అంటే రేవంత్ రెడ్డికి కేటీఆర్ సంబంధించిన వ్యక్తి అసలు ఎందుకు కేసు పెట్టాలి అనే ఖచ్చితమైన అసలు ఎందుకు పెడుతున్నారనే ఆలోచన కూడా వీళ్ళము అసలు వీళ్ళ దగ్గర లేదు. అంటే జనాలను ఏదైతే ఆరు ఆరు గ్యారంటీలు ఉన్నాయో అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయో అవిటిని ప్రజలు అడుగుతున్నారు. ప్రజలు ఊర్లలో కేసులతే ఎమ్మెల్యేలను కావచ్చు, మంత్రులను కావచ్చు, వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే వాళ్ళని ప్రతిక్షణం కూడా ప్రశ్నిస్తున్నాడు. దానికి తోడు బీఆర్ఎస్ నేతల గొంతు కలిసి చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని ప్రతిక్షణం కూడా విమర్శిస్తున్నారు. కాబట్టి ఎట్లా చేసి కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏదైతే కేటీఆర్ను తీసుకుపోయి జైలు వేయాలి, జనాలందరూ కూడా భయపడి ఎక్కడికక్కడ కూల్ అవుతారనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద పగ పెట్టుకొని ఏది జైలుకు పంపించాలనే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒకసారి ఏమంటారు, ఎలక్షన్ సంబంధించి వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, ఎలక్షన్ సంబంధించి ఏదైతే అధికారులు ఉంటారో వాళ్ళ దగ్గర ఎలాంటి అనుమతి తీసుకోకుండానే డబ్బులు ట్రాన్స్ఫర్ చేసిర్రు అని ఒకరు అంటే కాంగ్రెస్ నాయకులే. మళ్ళీ ఇంకొకరు ఏమంటారు, ఈ డబ్బులంతా కూడా అయితే యాభై ఐదు కోట్ల స్కామ్ జరిగిందని మరొకరు అంటారు. అంటే వాళ్ళకే ఒక స్పష్టతమైన అవగాహన లేదు దాని మీద, కేసు మీద.
అంటే ఈ రకంగా చూసుకుంటే కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఏదైతే నాయకులు ఉన్నారో వీళ్ళు ఏంటంటే ప్రతిపక్షంలో బలంగా ఉన్నటువంటి కేటీఆర్ను ఆయన గొంతు మూయాలి, ఆయన జైలుకు పంపించాలనే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇటు కాంగ్రెస్ పార్టీతోటి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం కూడా జతగట్టి జైలుకు పంపించాలనే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వాస్తవంగా ఆ రోజు మనం చూసుకుంటే ఏదైతే ఎఫ్ వన్ రేస్ ఉన్నదో ఆ ఎఫ్ వన్ రేస్ అనేది వాస్తవంగా ఏదైతే పెద్ద పెద్ద దేశాల్లో ఆ రేస్ నిర్వహిస్తారు. అంటే గతంలో ఏంటంటే మోటార్ సంబంధించిన ఇంజన్లతోటి ఈ రేసు నిర్వహిస్తుండే, కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈవీ ఎలక్ట్రికల్ వెహికల్స్ మన దేశంలో దాన్ని ప్రోత్సహించాలి, ఇతర దేశాలకు సంబంధించిన దిగ్గజాలు ఎవరైతున్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి దాన్ని వీక్షించి మన దగ్గర కూడా ఇలాంటి పెట్టుబడులు పెట్టాలనే ఒక సంకల్పంతో అది ఇక్కడ కేటాయిస్తే ఈరోజు దాన్ని మొత్తం కూడా నాశనం చేసి దాన్ని విక్రీకరించి దాన్ని మొత్తం కూడా డైవర్ట్ చేసి ఆ కంపెనీ అసలు ఇటు దాని కన్ను సన్నాలు కూడా ఇక్కడ లేనట్టు మొత్తం కూడా కృషి చేస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణను అభివృద్ధి లేకుండా మొత్తం ఎంతవరకు వినాశనం చేయాలో అంతవరకు చేయాలనే ఒక సంకుచితంగా ఉన్నట్టయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఈరోజు ఒక కేటీఆర్ అరెస్ట్ చేస్తే పోయేది కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలను కూడా పూర్తి మొత్తంలో ఏదైతే మోసం చేసే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అంటే దీనికి వాస్తవంగా మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కేసు పెడుతున్నారు, మరి ఈడెందుకు ఇన్వాల్వ్ కావాలి దీంట్లో అంటే మొదటి నుంచి తెలిసిన విషయమే కదా. ఇటు కాంగ్రెస్ పార్టీ అటు మోడీ ఇద్దరు కలిసి ఏదైతే బీఆర్ఎస్ నాయకుల మీద గతంలో చూసుకుంటే కవిత విషయంలో కూడా ఇలా ప్రవర్తించి జైలుకు పంపించారు. అంటే ఇప్పుడు కేటీఆర్ని కూడా పంపించాలి. మొత్తానికైతే ఇక్కడ ఏంటంటే ఒక ఇటు కాంగ్రెస్ పార్టీ అటు బీజేపీ పార్టీ వాళ్ళ వెన్నులో వణుకు పుట్టడం వల్లనే ఈరోజు కేసులు పెట్టి జైలుకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎఫ్ వన్ రేస్ అనేది వాస్తవంగా తెలంగాణలో ఏ ఐటీకి సంబంధించిన ఎంప్లాయీని అడిగినా, ఏ ఒక్క మేధావిని అడిగినా, ఏ ఒక్క విద్యార్థిని అడిగినా కూడా ఈరోజు తెలంగాణలో IT కావచ్చు, ఇతర పరిశ్రమలు కావచ్చు, ఇంత మొత్తంలో రావడానికి కృషి చేసింది ఎవరంటే కేవలం కేటీఆర్ అని చెప్తారు. అంటే ఈ అంత గొప్పగా వాటి గురించి దాని గురించి అంటే తెలిసి ఆ గొప్ప స్థాయిలో ఇక్కడ పెట్టుబడులు పెట్టుడు కావచ్చు, ఇంకా వెరైటీ వెరైటీగా ఇండస్ట్రీలను ప్రోత్సహించడం కావచ్చు, అది కేటీఆర్ చేసి అంటే కేటీఆర్ చేసిన కృషి అని చాలామంది తెలుసు. కాకపోతే ఇప్పుడు రేవంత్ ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా డల్లాస్ పోతున్నాడు, గతంలో కూడా వేయండు. డల్లాస్ పోయి ఏం తెచ్చినావా అంటే అక్కడ మన తెలుగు సంబంధించి ఏదైతే మన తెలుగు రాష్ట్రాలు కావచ్చు, తెలంగాణ కావచ్చు పర్టికులర్గా, అంటే వీళ్ళకి ఏ స్థాయిలో ఇంగ్లీష్ వచ్చు, వీళ్ళకు ఇంగ్లీష్ మీద ఎలాంటి అవగాహన ఉన్నా అనేది ఒక అక్కడ క్లుప్తంగా వివరించిండు. అంటే టోటల్గా చూసుకుంటే తెలంగాణను అంటే చంద్రబాబు నాయుడు కన్సర్న్లో ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలను మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ తరలించాలని పెద్ద సంకల్పంతో అయితే తెలంగాణ దిగజార్చే ప్రయత్నం అయితే రేవంత్ రెడ్డి పదే పదే కృషి చేస్తున్నాడు.
అంటే కేటీఆర్కి సంబంధించి ఈరోజు ఈడీ ఎందుకు కేసు పెట్టిందంటే మరి గతంలో ఈడీ కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అంటే కాంగ్రెస్ సంబంధించిన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ ఇంట్లో చాలా పెద్ద ఎత్తున ఏదైతే డబ్బులు కౌంటింగ్ చేసే మిషన్ ఆ రోజు పట్టుకొని వేరు. ఇప్పటి వరకు దాని లెక్కలేదు పత్తలేదు, దానికి సంబంధించి ప్రకటన పూర్తి మొత్తంలో కూడా ఇప్పటి వరకు లేదు. కానీ అదే మరి అదే ఈడీ ఈరోజు ఏదైతే సంబంధం లేనటువంటి కేసుల్లో తలదూర్చి కేటీఆర్ను జైలుకు పంపించే ప్రయత్నం కూడా చేస్తుంది. అక్కడ కూడా ఏమైందంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే బీఆర్ఎస్ కార్యకర్తలు ఉంటారో వాళ్ళు వాళ్ళ నాయకునికి ఏమైనా జరుగుతుందనో లేకపోతే అభిమానం ఎవరికైనా ఉంటుంది, ప్రతి పార్టీలో ఉన్నటువంటి నాయకునికి అభిమానులు ఉంటారు, అభిమానం ఉంటుంది, వాళ్ళు కూడా వెళ్తారు, వాళ్ళ సంఘీభావం తెలుపుతారు, వాళ్ళ మద్దతు కూడా తెలుపుతారు. సో అట్లాంటి టైంలో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే అండదండల కోసం ఆయనకు మెప్పు కోసం ఈరోజు ఏం చేస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలను ఎలాంటి కారణం లేకుండా పోలీస్ స్టేషన్లు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే తెలంగాణలో ఏ మోతాదులో రేవంత్ రెడ్డి ఏదైతే పోలీసుల మీద ప్రభావం చూపుతున్నాడో అక్కడ జరిగినటువంటి ఏదైతే కొన్ని సిచ్యువేషన్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఎఫ్ వన్ రేపు సంబంధించి మొత్తానికైతే పూర్తి మొత్తంలో గతంలో చెప్పిండు, నేను దాంట్లో ఒక్క రూపాయి కూడా తీసుకోలే, దాన్ని అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసినాం, దాంట్లో వన్ పర్సెంట్ కూడా అవినీతి జరగలేదని బల్ల గుద్ది చెప్పిండు. ఈ రోజు కూడా అదే విధంగా చెప్పిండు. ఎఫ్ వన్ రేస్ వల్ల తెలంగాణకు వచ్చింది లాభాలే తప్ప నష్టాలేం లేదు. అట్లనే చూసుకుంటే ఎఫ్ వన్ రేస్ సంబంధించి ఎనిమిది కోట్ల నష్టం జరిగిందని ఒక పక్క ప్రభుత్వం చెప్తుంది. దానికి సంబంధించిన ఏదైతే లాయర్లను కేటీఆర్ జైలు పంపించాలనే సంకల్పంతో ఏదైతే నియమించినటువంటి లాయర్లకు సుమారు పది కోట్ల నుంచి పన్నెండు కోట్ల ఖర్చు ప్రభుత్వం వెచ్చిస్తుందని నిపుణులు చెప్తున్న పరిస్థితి. మొత్తాన్ని చూసుకుంటే తెలంగాణలో కంప్లీట్గా ఏదైతే బీఆర్ఎస్ నేతలు ఉన్నారో వాళ్ళ గొంతులు నొక్కడానికే గతంలో హరీష్ రావు కేసు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే కౌశిక్ రెడ్డి మీద కావచ్చు, ఇట్లా ఎవరైతే బలంగా వాళ్ళ వాదన వినిపిస్తున్నారో వాళ్ళ గొంతులు నొక్కే ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అంటే ఇంకొక డౌట్ కూడా వస్తుంది చాలామందికి, బీజేపీ నాయకులు కూడా వాళ్ళు కూడా మరి వాళ్ళు కూడా ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు కదా, మరి వాళ్ళు తప్పేస్తే వాళ్ళని కూడా పంపిస్తుండే కదా, కేవలం బీఆర్ఎస్ నేతలే తప్పేసి ఉండొచ్చు కదా అని కూడా చాలామంది కూడా మేధావులు కొంతమంది అనుకుంటారు, మేధావులు అనుకొని చెప్తుంటారు. కాకపోతే అక్కడ ఏంటంటే ఏదైతే బీజేపీ నరేంద్ర మోడీ కావచ్చు, టీడీపీ సంబంధించిన చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళ కన్ను సన్నాలోనే మొత్తానికి రేవంత్ రెడ్డి ఈ కుట్ర రాజకీయాలు నడుపుతున్న అనేది ఓపెన్ సీక్రెట్, ప్రతి ఒక్కరికి తెలిసినవి. సో ఈ నేపథ్యంలో ఎట్లా చేసి కేటీఆర్ని జైలుకు పంపిస్తే ఆ బీ బీఆర్ఎస్ సంబంధించి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో, బీఆర్ఎస్ సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పూర్తి మొత్తంలో సైలెంట్ అయ్యి ప్రభుత్వానికి సరెండర్ అయ్యి పార్టీ మొత్తం కూడా ఫిరాయించి మా పార్టీలోకి వస్తారు. అప్పుడు మేము చెప్పిందే వేదం, ఆరు గ్యారెంట్లు మొత్తం కూడా తీసి పడేయచ్చు. దానికి సంబంధించిన నాలుగు వందల ఇరవై గ్యారె నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉంటాయో వాటిని అడిగే పరిస్థితులు ఎవరు కూడా ఉండయి. ఈ ఏదైతే ఐదు సంవత్సరాలు ఉన్నాయో మేము దున్నినంత దున్నుకోవచ్చు, మేము దోచుకున్నంత దోచుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే మొత్తం మీదనైతే ఇట్లాంటి కుట్రలకు తెరలేపుతున్నది కాంగ్రెస్ పార్టీ.